హాయ్ అండి, విజయ స్వీట్ హోమ్కి స్వాగతం. సంక్రాంతి పండుగ వచ్చేసింది కదండి. సంక్రాంతి పండుగ అంటే పిండి వంటలు, పిండి వంటలు అంటే సంక్రాంతి పండుగ. ఈరోజు సంక్రాంతి పండుగకి ఎంతో స్పెషల్గా చేసుకునే అరిసెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక కిలో తడి బియ్యం పిండి తీసుకోవాలి. దాన్ని జల్లించి బాగా ఇలా తడి ఆరిపోకుండా ఇలా నొక్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కిలో బియ్యానికి ఏడు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకోవాలి. బెల్లం అంతా ఇలా పొడి పొడిలాగా చేసుకొని ఒక మందపాటి గిన్నెలో ఒక టీ గ్లాస్ కంటే హాఫ్ టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఆ బి బెల్లం అంతా వేసేసుకోవాలి. సంక్రాంతి పండగకి మీరేం స్పెషల్స్ వంటకాలు చేస్తున్నారు కామెంట్ ద్వారా తెలియచేయండి. అరిసెలంటే ఎంతమందికి ఇష్టము ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. మా ఛానల్ చూస్తున్నట్లయితే కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇది అంతా బెల్లం బాగా కరిగేంత వరకు సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. చూడండి, బాగా బెల్లం ఇలా కరిగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని పాకం అయ్యిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఆ పాకాన్ని దాంట్లో వేస్తే మనకి ఉండ అలాగే ఉండాలి. ఒకసారి చూడండి, వాటర్లో ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా పాకాన్ని దాంట్లో వేస్తే మనకి స్ప్రెడ్ కావద్దు, అలాగే ఉండిపోవాలి. ఇప్పుడు కొద్దిగా దాంట్లో ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఈ బెల్లం మంచి బెల్లం అయితే దాంట్లో చెత్త అది ఏమీ ఉండదండి. లేకుంటే స్ట్రైనర్ ద్వారా వడగట్టుకొని మళ్ళీ మనం చెత్త అంతా తీసేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి పాకాన్ని.
ఇప్పుడు చూడండి, ఉండ అలాగే ఉండిపోయింది, స్ప్రెడ్ ఏం కాలేదు. వాటర్లో వేస్తే ఉండలాగా రావాలి. అప్పుడు అలా వచ్చిందంటే పాకం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీంట్లో నువ్వులు వేస్తున్నామండి. నువ్వులు అరిసెలు ఒత్తేటప్పుడు దానిపైన వేసుకుంటారు కొంతమంది, కానీ అలా వేస్తే అది ఆయిల్లో వేసినప్పుడు అంతా విడిపోయి ఆయిల్ అంతా ఇదైపోతుంది. అందుకనే మేము పాకంలోనే వేసుకుంటామండి. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. మనకి ఇప్పుడు బియ్యం పిండిలోనే పాకాన్ని వేసి మేము కలుపుతున్నాము. బియ్యం పిండిలోనే గిన్నెలోనే వేసుకోవచ్చు, లేకుంటే పాకం పెద్ద గిన్నెలో తీసుకు చేసుకున్నట్లయితే ఆ బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవచ్చు. ఇప్పుడంతా ఉండలు లేకుండా బియ్యం పిండి పాకం అంతా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, ఎంత కలిసిపోయింది, ఇలా వచ్చేస్తుంది. అంతా కలిసిన తర్వాత అంతా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల అరిసెలు చాలా మృదువుగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అంతే అండి, అరిసెల పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని, ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, అయిపోయిన తర్వాత అది కట్ చేసుకొని దానిపైన ఏదైనా కవర్ ఉన్నా కూడా దానిపైన ఇలా ఆయిల్ అంతా అప్లై చేసి కవర్కి చేతికి కూడా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని మనకి ఏ సైజు కావాలో అరిసెలు అంత రౌండ్ బాల్స్ లాగా తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి రౌండ్గా. మరీ పతలాగా చేసుకోవద్దు, కొద్దిగా మంది మందంగానే ఉండాలి. తర్వాత అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఒకటి చేస్తుంటే ఒకటి ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్లో అన్నీ వేయ వేయొద్దండి, ఒక్కొక్కటి వేసుకొని మనం వేసుకుంటేనే బాగుంటుంది. లేకుంటే అన్నీ రెండు మూడు వేస్తే కూడా కలిసిపోయి అది అతుక్కుపోతాయి. అందుకని ఒక్కొక్కటే వేసుకోవాలి. ఒకటి రెండు తప్ప ఇంకా ఎక్కువ వేసుకోకూడదు. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఆయిల్లో వే వేసి మీకు ఎంత సైజు కావాలో అంత సైజు చేసుకోవచ్చు అరిసెల్ని. ఎంత సైజు కావాలో అంత సైజు బాల్ తీసుకో బాల్ లాగా చేసుకొని రౌండ్గా ప్రిపేర్ చేసుకో చేసుకోవడమే. చూడండి, ఇప్పుడు ఆయిల్లో వేసాము. చూడండి, ఇట్లా పొంగి పొంగిపోయింది బాగా. ఇవి కాలడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ ఇలా వేయంగానే ఇలా ఇదైపోతాయి. అన్నీ ఇలా ప్రెస్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని, ఆయిల్ మనకి కావాలంటే ఒత్తుకోవచ్చు. మేము ఒక జాలి గిన్నెలో వేసుకొని అంత ఆయిల్ అంతా ఇదైపోయిన తర్వాత, స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటాం. చూడండి ఎంత మృదువుగా ఉన్నాయి, టేస్టీగా మృదువుగా చాలా టేస్టీగా వచ్చాయి అరిసెలు. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ ద్వారా తెలపండి. Thank you for watching అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో అందరూ హ్యాపీగా పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడమే. ఇంకా ఈ సంక్రాంతికి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటాయి. కొత్త బట్టలు, ఇంటికి దా కొత్త ధాన్యాలు కూడా వస్తు కొత్త ధాన్యం కూడా వస్తుంది. చాలా రైతులు అయితే ఆనందంగా ఉంటారు. చూడండి, చాలా బాగున్నాయి అరిసెలు. అంతే అండి, అరిసెలు చేసుకోవడం చాలా సింపుల్. మీరు కూడా నేను చెప్పిన విధంగా చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి.